పరమశివుడు త్రిమూర్తులలో లయకర్త. ఆయన నివాసం కైలాసపర్వతం. జటాజుటలో గంగను ధరించి, కంఠంలో హాలాహల విషాన్ని తాగి నీలకంఠుడయ్యాడు. తలపై అర్ధచంద్రుడు, కళ్లలో భస్మరేఖలు, చేతిలో త్రిశూలం, మెడలో నాగాభరణం, ఇలా మహాదేవుడు ఆధ్యాత్మికమైన రూపంతో కనిపిస్తాడు. పార్వతీదేవి ఆయన అర్ధాంగి. ఇద్దరికీ గణేశుడు, కార్తికేయుడు అనే కుమారులు. ఒకవైపు శివుడు భయంకరుడైన రుద్రుడైతే, మరోవైపు భక్తులకు తక్షణం వరాలిచ్చే ఆశుతోషుడు. ప్రపంచం సృష్టి, స్థితి, లయాలతో నిండి ఉంటుంది. అందుకే శివుని తాండవనృత్యం లోకమంతా కదిలిస్తుంది అని విశ్వాసం. శివలింగం ఆయన అనంతత్వానికి ప్రతీక. భక్తులు ఓం నమః శివాయ అని జపిస్తే ఆయన కష్టాలను తొలగించి అనుగ్రహిస్తాడు. కాళభైరవుడు, నటరాజుడు, పశుపతి ఇలా ఎన్నో రూపాలలో శివుడు ఆరాధించబడతాడు.